ఇరవై ఒక్క రోజుకి చేరింది. సమగ్ర శిక్ష ఉద్యోగులు తన న్యాయమైన డిమాండ్ల కోసం ఈరోజు ప్రభుత్వంతో పోరాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అధికారులు, ప్రభుత్వం మొత్తం ఈ చిరుద్యోగుల పట్ల దాడి ప్రారంభించింది. ఇది దుర్మార్గం. న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి మీరు సమ్మె చేసి ఇరవై ఒక్క రోజులు జరుగుతూ ఉంటే మీరు దాడి ప్రారంభించడం ఎంతవరకు సమంజసం? న్యాయమైన సమస్యలు, డిమాండ్స్ పరిష్కరించాలి తప్ప ఉద్యోగులు బెదిరించే పని, అదిరించే పని మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ములుగుపాకలో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ వాసుదేవరావు మరణించారు. డిసెంబర్ ఇరవై మూడో తేదీన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అనకాపల్లిలో ఉండే దీక్షా శిబిరం వద్ద కుప్పకూలిపోయాడు. ఉద్యోగులు అందరూ కలిసి ఆయనకి ఆపరేషన్ చేస్తే ఈరోజు ఆయన మరణించాడు. అంటే పద్దెనిమిది రోజుల పాటు పోరాడి ఈరోజు మరణించాడు. ఇది కేవలం ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం, రాష్ట్ర జిల్లా అధికారులు తీవ్రమైన ఒత్తిడి పెట్టడం వల్ల రాష్ట్రంలో వేలాది మంది, వందలాది మంది ఉద్యోగులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న హత్యలే. ఈరోజు నిన్న చలో విజయవాడ కార్యక్రమంలో విజయనగరం జిల్లాలో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్కి కాలు ఇరిగింది, మరో వాళ్ళకి చెయ్యి ఇరిగింది. అనంతపురం జిల్లా ఉద్యోగ మహిళా ఉద్యోగికి స్ట్రోక్ వచ్చింది. అదేవిధంగా కోనసీమ జిల్లాలో ఉండే ఉద్యోగికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. తీవ్రమైన ఒత్తిళ్ళు పెట్టి చిరుద్యోగులు లొంగ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది దుర్మార్గం. కాబట్టి వాసుదేవరావు కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలి. యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఈ ఒత్తిళ్ళని తగ్గించే పని చేయాలి. మీరు చిరుద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలి. మీరు బెదిరించి అదిరించి వాళ్ళు లొంగ తీసుకుని వారి సమస్య పరిష్కరించకుండా వాళ్ళు అదరగొట్టడం ద్వారా ఈ సమస్య పరిష్కారం రాదు. ఈ సమ్మె వెనక్కి పోదు, సమ్మె కొనసాగుతుంది. మీరు మా డిమాండ్లపైన చర్చించి మాట్లాడించి, మా సంఘాల నాయకులతో చర్చించి మాట్లాడి సానుకూల నిర్ణయాన్ని త్వరగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. వాసుదేవరావు కుటుంబానికి తక్షణమే యాభై లక్షలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా.